హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరికైతే తుఫాన్ ఎలా ఉందండి? మాకైతే వర్షం పడుతుందండి. నేను ఈరోజు వంకాయ పెరుగు కర్రీ చూపిస్తున్నాను. ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, పెరుగు, వంకాయ ముందు సాల్ట్ వాటర్లో వేసుకున్నాను కట్ చేసుకొని. అదైతే తాలింపు పెట్టేసుకున్నాను. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఏం లేదండి, వంకాయ కర్రీ సింపుల్గా అయిపోద్ది. వంకాయ పెరుగు కర్రీ. కొంచెం అయితే పసుపు వేసుకున్నాం, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం. వంకాయ పాలు కర్రీ చేస్తారు, వంకాయ పెరుగు కర్రీ చేస్తారు. మీలో ఎంతమంది ఎలా చేస్తారు ఫ్రెండ్స్? వంకాయ కర్రీని చాలా రకాలుగా చేయొచ్చు కదా. వంకాయ పెరుగు కర్రీ బాగుండిద్ది, టేస్ట్ వస్తుంది బాగా, చాలా బాగుండిద్ది. నేనైతే చేస్తూనే ఉంటాను వంకాయ పెరుగు కర్రీ, వంకాయ పాలు వేసి చేస్తాను. అలా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు వంకాయనైతే మాత్రం. అందరికైతే తుఫాన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా జాగ్రత్తగా ఉండాలి, పెద్ద తుఫానే వస్తుంది. చాలా జాగ్రత్త అండి. వర్షం పడేటప్పుడు ఎవరు బయటకు వెళ్ళొద్దు, ఎవరు చెట్ల కింద ఉండొద్దు, జాగ్రత్తగా ఉండండి అందరూ. ఇప్పుడైతే వంకాయ ముక్కలు వేసుకున్నాం. వంకాయలు అయితే కొంచెమే తీసుకున్నాను, కొంచెమే చేస్తున్నాను కర్రీ కూడా. కర్రీ అయితే వేసింది ఫ్రెండ్స్. వంకాయలు అయితే కొన్నే తీసుకున్నాను, ఒక కూరే తీసుకున్నాను. ఆనియన్స్ అయితే టూ తీసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుండిద్ది పెరుగు కర్రీలోకి. పుల్ల పెరుగు అయితే బాగుండిద్ది ఫ్రెండ్స్. కొంచెం పుల్లగా ఉండాలి పెరుగు, అది బాగుండిద్ది. కర్రీ కూడా టేస్ట్ వస్తుంది పుల్ల పెరుగు వేసుకుంటే. పుల్ల పుల్లగా ఉండిద్ది కర్రీ కూడా. కొంచెం పులుపు ఉంటే బాగుండిద్ది కర్రీ, పెరుగు కర్రీ. అందుకని వంకాయలు తక్కువ వేసుకొని ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నాను. పెరుగు అయితే లాస్ట్లో వేసుకోవాలి, ఇప్పుడే కాదు. పెరుగు వేడిగా ముందే ఉడికేటప్పుడు వేయకూడదు కదా, కర్రీ వేగేటప్పుడు. కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత పెరుగు లాస్ట్లో కర్రీ దించిపోయేటప్పుడు పెరుగు వేయాలి. అలా అయితే వేసుకుంటాను. పెరుగుని చక్కగా ఇలా ఇలా కొట్టుకోవాలి, ఓకేనా? ఏదో ఈ వీడియో కొరకని చేస్తున్నాను ఈరోజు.
కర్రీలో అయితే ఒక స్పూన్ కారం వేసుకున్నాం. ఇది మసాలా కారం కాదు, పచ్చట్లో కారం వేసుకున్నాం. ఇదైతేనే టేస్ట్ వస్తుంది. ఇది కొంచెం వేగిన తర్వాత పెరుగు వేసుకోవటమేను. కర్రీ అయితే అయిపోవచ్చింది, ఫాస్ట్గానే అయిపోయింది కర్రీ. నేనైతే పుల్ల పెరుగే తీసుకున్నాను. పుల్ల పెరుగు తీసుకోవటం వల్ల కారం కూడా కొంచెం ఎక్కువ పట్టిద్ది, అందుకే కారం కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కర్రీ అయితే వేగింది. ఇప్పుడైతే పెరుగు వేసుకున్నాం. పెరుగు ఎప్పుడైనా లాస్ట్లోనే వేసుకోవాలి, ఫస్ట్ వేయకూడదు. ఒకసారి ఇలా కలిపేసుకోవటమేను. వంకాయ పెరుగు కర్రీ రెడీ అయిపోతుంది. మీలో ఎంతమంది చేస్తారు ఫ్రెండ్స్ ఇలాగ వంకాయ కర్రీ, వంకాయ పెరుగేసి? నేనైతే చేస్తాను. చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది. ఓకే, పెరుగు వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆపుతున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా ఎమ్మి ఎమ్మి కర్రీ, వంకాయ పెరుగు కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో వస్తుంది. మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, తుఫాను కదా, అందరూ జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, bye bye. Super curry. ఒక లైక్ అయితే ఉంది ఫస్ట్. ఓకేనా? Bye friends.